మూడవ భాగము part three. అయితే అభిషేకాలు ఈరోజు స్వామివారికి కనుక సంపూర్ణంగా అభిషేకాలు చేసుకుంటే కనుక చాలా మంచిదని, ఇంట్లో అభిషేకం చేసుకోవడం కుదరలేని వాళ్ళు గుడికి వెళ్ళైనా దేవాలయానికి వెళ్ళైనా అభిషేకం తప్పనిసరిగా చేయించుకోవాలి. అది ఎలా చేయించుకోవాలి అంటే ఆవు పాలతో అభిషేకం చేసుకుంటే కనుక సర్వ సంపదలు చేకూరుతాయని, ఆవు పెరుగుతో కనుక అభిషేకం చేసుకుంటే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని, తేనెతో కనుక అభిషేకం చేసుకుంటే కళారంగంలో విజయం సాధిస్తారు అని, ఆవు నెయ్యితో కనుక అభిషేకం చేసుకున్నట్టయితే అన్ని రకాలైన ఆకస్మిక సమస్యలను తీర్చు తొలగిపోతాయి అని చెబుతున్నారు. అయితే పంచదారతో చేస్తే కనుక సమస్త కష్టాలన్నీ తీరిపోతాయని ఋషులు చెప్పారు. అయితే అలాగే అప్పులతో ఇబ్బంది పడేవారు ఆ బియ్యపిండితో కనుక అభిషేకం చేసినట్టయితే అప్పుల బాధ తీరిపోతుంది.